Vemulawada మున్సిపల్ పరిధిలోని శాత్రాజపల్లి గ్రామంలో శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామివారి కళ్యాణ మహోత్సవం వైభవంగా జరిగింది. కళ్యాణ మహోత్సవంలో బీఆర్ఎస్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి పాల్గొని స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఏనుగు మనోహర్ రెడ్డి మాట్లాడుతూ వీర బ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండి పాడి పంటలు బాగుండాలని స్వామివారిని వేడుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో తిరుపతి, ఆంజనేయులు, శ్రీనివాస్, సతీష్, శ్రీధర్, నరసయ్య, హనుమన్లు, డిష్ శ్రీనివాస్ తో పాటు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
శాత్రపల్లి గ్రామంలో శ్రీ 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 మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర వారి కళ్యాణ మహోత్సవం 6వ కళ్యాణ మహోత్సవం జరిపించడం జరిగింది. ఇందులో వచ్చిన వారందరికీ గ్రామ ప్రజలకు, గ్రామ నాయకులకు, టీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి గారికి ధన్యవాదాలు. మాకు ఎంతగానో తోడ్పడినందుకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అందరూ కూడా అధిక సంఖ్యలో గ్రామ ప్రజలు, అన్ని కుల సంఘాల నాయకులు పాల్గొని ఇటు కళ్యాణాన్ని విజయవంతం చేసినందుకు వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
శాత్రాజపల్లిలో శ్రీ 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 మద్విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి 6వ వార్షికోత్సవ కళ్యాణం జరపబడినది. ఇందుకుగాను వచ్చినటువంటి భక్తులు, గ్రామ ప్రజలు, నాయకులు, ఇతర కుల సంఘాలు వీళ్ళందరూ చాలా సహకరించారు. ప్రతి సంవత్సరం ఇలాగ జరుగుతుంది. అందరి ఆధ్వర్యంలో జరుపుకుంటున్నాం. ఆ బ్రహ్మంగారి గోవిందమ్మ దీవెనలు అందరికీ ఉండాలని చెప్పి, గ్రామ ప్రజలందరినీ చల్లగా చూడాలని చెప్పి మాకు కృషి చేసిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం.
ఈ గ్రామంలో విశ్వబ్రాహ్మణుల కుల దైవమైన బ్రహ్మేంద్ర స్వామి, వీర బ్రహ్మేంద్ర స్వామితో ఆ కుల బాంధవులైన ఆ కులంతో పాటు ఈ గ్రామంలో అన్ని వర్గాల ప్రజలు, పరిసర చుట్టూ ప్రాంత ప్రజలు సుఖ సంతోషంగా ఉండి వాళ్ళ కుల వృత్తులే కానీ, వాళ్ళ వ్యాపార వాణిజ్య వర్గాలే కానీ, వ్యవసాయ రంగాలే కానీ, వాళ్ళ పిల్లల భవిష్యత్తు, వాళ్ళ కుటుంబాలు సుఖ సంతోషంగా ఉండి ఆ వీర బ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులు అందరి కుటుంబంపై ఉండి ఈ ప్రాంత ప్రజలు సుభిక్షంగా ఉండాలని వీరు ప్రతి సంవత్సరము వాళ్ళ వార్షికోత్సవ సందర్భంగా కళ్యాణ మహోత్సవం చేసుకున్నందుకు నా తరపున అందరి తరపున ఈ కార్యక్రమంలో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి పేరు పేరున మళ్ళొక్కసారి వారికి శుభాకాంక్ష తెలియజేసుకుంటూ, ఇలాంటి కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ఇట్లా బంధువర్గాలు కానీ ఈ గ్రామం సంతోషంగా ఉండాలని కానీ ఇలా ఒక నిశ్చతతో ఈ కార్యక్రమాలు ఇంతమంది సమక్షంలో ఈ కార్యక్రమం చేసినందుకు విశ్వ బ్రాహ్మణ సంఘ ప్రతి సభ్యునికి, అధ్యక్షులకు, ప్రోగ్రాములకు, ఈ కార్యక్రమంలో భాగస్వామ్యానికి మళ్ళొక్కసారి పేరు పేరున వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.